Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సుతి మెత్తని టేస్టీ బొబ్బట్లు. అయితే ఎప్పుడు చేసుకునే బొబ్బట్లకు మనము పప్పు పూర్ణము లేదా కొబ్బరి పూర్ణము లేదా సొజ్జ పూర్ణం పెట్టి చేస్తాం. కానీ ఈ బొబ్బట్లకు అవేమీ వాడకుండా ఎంతో టేస్టీగా, ముఖ్యంగా హెల్తీగా రత్నపూరి గడ్డతో చేసిన పూర్ణాన్ని పెట్టి బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నాము. చాలా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా కొంతమందికి పప్పుతో చేసిన బొబ్బట్లు తింటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అలాంటివి వస్తాయి కదా, అలాంటి వారి కోసం ఇలా ఎంతో టేస్టీగా హెల్తీగా బొబ్బట్లను చేసి పెట్టి చూడండి. ప్రతిసారి బొబ్బట్లు చేస్తే రత్నపూరి గడ్డతోనే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా పప్పు పూర్ణంతో చేసిన బొబ్బట్లకు ధీటుగా ఈ రత్నపూరి గడ్డతో పోలేలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. స్వీట్ పొటాటోతో బొబ్బట్లు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వరకు ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వను వేసి కలిపేయండి. బొబ్బట్లు చూడడానికి అందంగా కనిపించడం కోసం చిటికెడంత పసుపును వేసి కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. మనం రెగ్యులర్ బొబ్బట్లకు ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో అంతే సాఫ్ట్గా ఉండాలి. ఇలా మెత్తగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటేనే బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. చేతులకు అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా పిండిని టూ సాఫ్ట్గా చేసుకొని దీనిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ని అప్లై చేసి తడి కాటన్ క్లాత్తో ఇలా కంప్లీట్గా గాలి పోకుండా కవర్ చేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసి సుమారుగా అరగంట పాటైనా రెస్ట్ ఇవ్వాలి. ఇది నానేలోపు మనము స్టఫింగ్ కోసము స్వీట్ పొటాటో పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నేను అర కేజీ స్వీట్ పొటాటోని తీసుకున్నానండి. దీనిని మా తెలంగాణ సైడ్ అయితే రత్నపూరి గడ్డ, ఆంధ్ర సైడ్ అయితే చిలకడ దుంపలు ఇలా రకరకాలుగా పిలుస్తారు. అర కేజీ చిలకడ దుంపలను తీసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆవిరి ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే మనకు పూర్ణం స్టఫింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, లోపల ఇలా సాఫ్ట్గా ఉడకాలి. ఇలా ఉడికిన రత్నపూరి గడ్డ పైన ఉన్న పొట్టును కంప్లీట్గా తీసేసేయండి. ఇలా అన్ని గడ్డలపైన పొట్టును తీసేసిన తర్వాత ఇలా చేత్తో స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి మనము స్మాష్ చేసిన స్వీట్ పొటాటోను ఇలా కొలత ప్రకారము నేను 3 కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇలా కొలత ప్రకారం తీసుకుంటేనే మనకు బెల్లం వేయడానికి పర్ఫెక్ట్ కొలత అనేది తెలుస్తుంది. ఇక్కడ 3 కప్పుల తురిమిన స్వీట్ పొటాటోని తీసుకుంటే 1.5 కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఎంత స్వీట్ పొటాటో తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ బెల్లాన్ని తీసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని బెల్లం పూర్తిగా కరిగేలా ఎక్కడ కూడా గిన్నె కత్తుకోపోకుండా వెంట వెంటనే కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే బెల్లం పూర్తిగా కరిగిపోయి స్వీట్ పొటాటోతో కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన తర్వాత పప్పు గుత్తితో స్టవ్ పైన అలాగే పెట్టుకుంటూ రుద్దేసేయండి. అలా అయితే ఇలా పప్పు గుత్తితో రుద్దడం వల్ల ఎక్కడైనా బెల్లం ఉండలు కానీ రత్నపూరి గడ్డ ఉండలు ఉంటే పూర్తిగా స్మాష్ అయ్యి మనకు స్టఫింగ్ పెట్టేటప్పుడు ఎక్కడ కూడా బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసి పూర్తిగా కలిసేలా కలిపేయండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు చేస్తే స్టఫింగ్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా పూర్తిగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాతనే మనకు స్టఫింగ్లా సరిపడేటట్టు బాల్స్లా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా బాల్స్ అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత మనము అరగంట పాటు నానబెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని క్యాప్ తీసేసి ఇలా కాటన్ క్లాత్ను పక్కన పెట్టేసి ఇప్పుడు పిండి పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకుంటూ మరొక 30 సెకండ్స్ పాటు నీట్ చేయండి. తర్వాత మనము స్టఫింగ్ బాల్స్ ఎంత ప్రిపేర్ చేసుకున్నామో దానికన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిండిని తీసుకొని మిగతా పిండిని కూడా ఎప్పటికప్పుడు తడి కాటన్ క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు మనం చేతిలోకి తీసుకున్న పిండిని చిన్న పూరీలా స్ప్రెడ్ చేయండి. మధ్యలో స్వీట్ పొటాటో స్టఫింగ్ పెట్టేసి ఈ పూర్ణం అనేది బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ చేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్లో చేయండి. స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాదు. తర్వాత రౌండ్ బాల్లా చుట్టేసి కొద్దిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలాంటి బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసి మనము ఎప్పుడు బొబ్బట్లు ఎలా చేసుకుంటామో అలా వేళ్ళతో తట్టుకుంటూ చేసేయండి. ఇలా వేళ్ళతో తట్టడం రాని వాళ్ళు చపాతీ చేసే కోలతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ లేని వాళ్ళు మనం రెగ్యులర్గా పాల ప్యాకెట్లు లేదా ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి చూడండి, దానిపైన కూడా చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి కొద్దిగా నెయ్యిని వేసుకొని బటర్ పేపర్తో సహా ఆపోజిట్ సైడ్ వేయండి. ఒక 30 సెకండ్స్ 1 మినిట్ వదిలేసిన తర్వాతనే బటర్ పేపర్ను రిమూవ్ చేసేయండి. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా నెయ్యిని రాస్తూ ఇలా మంచి కలర్లోకి మారే వరకు ప్యాన్ పైన అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కటి కలర్లోకి మారిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయండి. మిగతా బొబ్బట్లను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కంటిన్యూ చేసుకోండి. చెప్పాను కదా, బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ల పైన కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ ప్యాకెట్తో సహా పెంక పైన వేయకండి. ఆయిల్ ప్యాకెట్ నుండి అరిచేతిలోకి తీసుకొని అప్పుడు ప్యాన్ పైన బొబ్బట్లు వేసేసేయండి. చూడండి బొబ్బట్లు ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బొబ్బట్లను కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ హెల్తీ రత్నపూరి గడ్డతో చేసిన బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. సుతి మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ రత్నపూరి బొబ్బట్లను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిగతా బొబ్బట్ల కన్నా ఈ బొబ్బట్లు ఇంకా ఇంకా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన రత్నపూరి బొబ్బట్లు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.